Hi friends, welcome to home recipes. ఈ రోజు మన ఛానల్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే కనుక రెడీ చేసి చూపిస్తానండి. దానికోసం అయితే కనుక ఒక కప్పు పల్లీలను అయితే కనుక ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే కనుక ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఒకవేళ రేపు మార్నింగ్ చేస్తాము అనుకుంటే వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకున్నా కానీ చాలా టేస్టీగా అయితే కనుక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది రెడీ అవుతుంది. ఇలాగ ఫోర్ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా ఉబ్బి ఉన్నాయి కదా, బాగా నానాయని అర్థం. వీటిని అయితే ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే కనుక వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో కాకపోయినా మామూలుగా నార్మల్గా తపాల్లో వేసి ఉడకబెట్టినా కానీ చాలా వేగంగానే ఉడికిపోతాయండి. ఎందుకు అంటే ఆల్రెడీ ఇవి నాని ఉన్నాయి కాబట్టి. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచిన తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, పల్లి అనేది బాగా కుక్ అయిపోయింది. మరి సాఫ్ట్గా అవ్వకుండా ఇలా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఒక సైడ్ నుంచి చేసుకుందాం. అందులో నుంచి వాటర్ కూడా డ్రైన్ చేసేసి తీసేద్దామండి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ మాత్రం ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ అనేది పట్టదండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. అందులో ఆయిల్ హీట్ అయినాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నాక రెండు చిటపటలు అయిన తర్వాత ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని అయితే చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను ముక్కలుగా కోసేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అవసరం అయితే లేదు. ఇందులోనే కాస్తంత కరివేపాకు కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఈ ఇందులోనే ఒక్క హాఫ్ స్పూన్ అంటే హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. ఈ రెసిపీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, అలాగే మంచి టేస్ట్ అయితే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అయితే కనుక పీనట్స్ ఉడకబెట్టినప్పుడు సాల్ట్ అనేది వేసాము. అలాగే ఇక్కడైతే ఈ ఆనియన్కి సరిపడా సాల్ట్ అయితే కనుక కాస్త వేసుకోవాలి. ఆ పీనట్లో వేసిన సాల్ట్ కూడా సరిపోవండి, మరి చప్పగా లేకుండా ఉండటం కోసం అని చెప్పేసి అప్పుడు సాల్ట్ వేసాం. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్న పల్లీలను అయితే ఇందులోకి తెచ్చి వేసి ఈ ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక కారం వేసుకోండి. పచ్చిమిర్చిని చూసుకొని అడ్జస్ట్ చేసుకుని కారం అనేది వేసుకోవాలి. కారం కూడా వేసుకున్నాక కారం మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని దీన్ని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అనుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే అడుగునున్న పల్లీలు అలాగే కాసేపు పోయినాక వేసుకుని ఆ కొత్తిమీర తరుగు కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా టోస్ట్ చేసిన తర్వాత ఇందులోని ఒక హాఫ్ అయితే లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. లెమన్లో హాఫ్ నా ఒక చిన్న నిమ్మకాయ అండి, మరి పెద్దది కాదు, చిన్న నిమ్మకాయనైతే హాఫ్ తీసుకొని దాన్ని రసాన్ని అయితే తీసుకొని ఇందులో వేసుకున్నాను. ఇది ఏంటంటే నిమ్మరసం వేసేలోపు మనము స్టవ్ అనేది కంప్లీట్గా ఆఫ్ చేసేయాలి. ఈలోపు మనకి ఫ్రై అయిపోద్దండి. ఫ్రై అయిపోయిన తర్వాత లెమన్ జ్యూస్ వేసేసి ఒకసారి మరొక్కసారి బాగా అదే వేడి కళాయిలో బాగా టోస్ట్ చేసేసి ఇందులో ఒక బౌల్లో వేసి సర్వ్ చేసుకోండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. అలాగే పీనట్స్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి. అందువల్ల ఎప్పుడు రెగ్యులర్గా దోశ ఇడ్లీ కాకుండా ఇలా కూడా ఒక్కసారి ట్రై ఇలా చేసి బౌల్లో వేసి పిల్లలకి ఇవ్వండి. పిల్లలు కూడా చాలా చాలా హ్యాపీగా తింటారండి. రెగ్యులర్గా దోశ ఇడ్లీ కంటే ఇదైతే కనుక చాలా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. Ready to eat. Thank you for watching. Bye.